హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను రెస్టారెంట్ స్టైల్ ఎమ్మి ఎమ్మి అల్లం చట్నీ చూపిస్తున్నాను. అల్లం చట్నీ ఏంటి ఎమ్మి ఎమ్మి అంటుంది అనుకుంటున్నారా? నిజంగానే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. దానికోసం నేను ముందుగా కడాయి తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ చేశానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు కూడా వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసానండి. 4 టేబుల్ స్పూన్స్ సాయిగుళ్ళు వేసుకుంటున్నాను. నేనైతే సాయిగుళ్ళు వేసుకుంటున్నాను, మీరు కావాలంటే పొట్టు మినప్పప్పు అయినా వేసుకోవచ్చు. రెండిట్లో ఏది వేసుకున్నా కూడా టేస్ట్ అనేది ఏమీ మారదండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి ఇలా వేగుతూ ఉండగా ఇందులో నేను ఒక 50 గ్రాములు అల్లం అనేది శుభ్రంగా కడిగి చిన్నగా ముక్కలు తరిగి పెట్టి ఉంచానండి. వాటిని ఇందులో వేసుకుంటున్నానండి. వాటితో పాటు మనం రుచికి సరిపడినంత, అంటే కారం మనం ఎవరు ఎంత తింటామో దానికి తగినట్టుగా ఎండుమిర్చి అనేది వేసుకోవాలి. వాటిని కూడా వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. సరిగ్గా వేగకపోతే చట్నీ అనేది టేస్ట్ బాగోదండి. ఇదిగో చూసారుగా, ఈ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ మొత్తం వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను, పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ అదే కళాయిలో చింతపండు అనేది వేసుకున్నాను. పులుపు సరిపడినంత చింతపండు వేసుకుని అందులో వాటర్ వేసుకుని ఉడికించుకోవాలండి. ఒక్క 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చింతపండు ఉడికించి వేసుకుంటే కనుక చట్నీకి మంచి టేస్ట్ వస్తుందండి. దానికోసం నేను ఇలా ఉడికించుకున్నానండి. ఇలా ఉడికించిన తర్వాత పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ముందుగా వేయించుకున్న దినుసులన్నీ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత బెల్లం వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసిన తర్వాత ఉడికించి ఉంచిన చింతపండు ఇలా గుజ్జుగా తీసానండి. ఈ గుజ్జు అనేది ఇందులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని కాచి చల్లార్చిన నీటిని మాత్రమే వేసుకోవాలి. అలా కాచి చల్లార్చిన నీటిని వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా అల్లం చాలా మంచిది కదండి. ఎవరికైనా పైత్యం అది ఎక్కువగా ఉంటే అల్లం తింటే మంచిది అంటారు కదండి. కానీ మన పిల్లలకి అల్లం అనేది ఫుడ్లో పెద్దగా వెళ్ళదండి. ఎందుకంటే ముక్కల్లా అది వేస్తే వాళ్ళు ఏరి పాడేస్తూ ఉంటారు. పెసరట్లో అయినా ఉప్మాలో అయినా దేంట్లో వేసినా తీసి పాడేస్తూ ఉంటారు. కానీ ఇలా చట్నీ రూపంలో చేసి పెట్టారంటే పిల్లలు కూడా హ్యాపీగా ఇష్టంగా తింటారండి. ఈ చట్నీ ఇడ్లీ, దోశ అన్నట్లో కూడా చాలా బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.